నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
ఇవాల్టి మన చందమామ కథ పేరు భూతాల బెడద. ఒక గ్రామంలో తల్లి కూతుళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళు చాలా పేదవాళ్ళు. ఒక గుడిసెలో ఉండేవాళ్ళు. వాళ్లకు వేరే దిక్కు లేకపోవటం చేత తల్లి అక్కడా ఇక్కడా చాకిరీ చేసి డబ్బులు తెచ్చుకునేది. అదే డబ్బుతో తల్లి కూతుళ్ళు ఏ పూట కాపూట గడిపేవాళ్ళు. ఇది ఇలా ఉండగా తల్లి ఒకసారి జబ్బు పడింది. తల్లిని చూసే భారం కూతురి పైన పడింది. ఆ పిల్ల పేరు గౌరీ. ఆమె చాలా చురుకైనది. ఇంటి పనులన్నీ చెయ్యగలదు. ఇప్పుడామె బయటకి వెళ్ళక తప్పలేదు. అందుచేత గౌరీ ఊరికి కొంచెం దూరంగా ఉన్న తోపుల్లోకి వెళ్ళి ఎండిన పుల్లలు కొమ్మలు ఏరి కట్టగట్టి తెచ్చి ఊళ్ళో అమ్మి ఆ డబ్బులతో తనకు తల్లికి కూడా జరిగిపోయేటట్టు చూడసాగింది. ఆ తోపుల అవతల అరణ్యంలో రెండు భూతాలు ఉండేవి. అవి చాలా కాలం క్రితమే పిశాచ జన్మ ఎత్తాయి. ఎవరికైనా మంచివాళ్లకు మేలు చేస్తే వాటికి పిశాచ జన్మ పోతుందని నమ్మకం. అందుచేత పెద్ద భూతం చిన్న భూతంతో, ఈ అడవి అవతల తోపుల్లోకి ఒక చిన్న పిల్ల వచ్చి వంట చెరుకు ఏరుకుంటున్నది. నేనా పిల్లకు సహాయం చేసి విముక్తి పొందుతాను అన్నది. నీకు విముక్తి కలిగితే నేను కూడా అదే పని చేస్తాను అన్నది చిన్న భూతం. పెద్ద భూతం తోపులోకి వచ్చి గౌరి వచ్చే లోపల అక్కడ ఉన్న ఎండు పుల్లలు కొమ్మలు ఏరి ఒకచోట పోగుపెట్టింది. గౌరి వస్తూనే ఆ పోగును చూసి, నాకన్నా ముందే ఎవరో వచ్చి వీటిని ఏరి పెట్టుకున్నట్టున్నారు అనుకుంది. ఆమె తోపులన్నీ తిరిగింది. కానీ ఎక్కడా ఒక్క ఎండు పుల్ల కనిపించలేదు. అందుచేత ఆమె ఆ రోజు ఒట్టి చేతులతోనే ఇంటికి పోయింది. ఆ రోజు అలా వృధాగా పోయింది. ఇంకా పుల్లలు ఏరి డబ్బు సంపాదించటం సాధ్యం కాదని, తన మీద ఎవరో పోటీకి వచ్చారని గౌరికి అనిపించింది. అరణ్యంలోకి పోవచ్చును గాని గౌరికి ధైర్యం చాలలేదు. ఇంకేదైనా పని దొరుకుతుందేమోనని గ్రామంలో తిరుగుతూ ఉండగా ఒక ముసలిది తన ఇంటి బయట అరుగు మీద కూర్చుని పూలదండలు కడుతూ కనిపించింది. ఆమె పక్కన తట్టలో పూలున్నాయి.
ముసలిదానికి వేళ్లు స్వాధీనంలో లేకపోవడం చేత పూలమాలలు కట్టడం ప్రయాసగా ఉండటం గౌరీ గమనించింది. అవ్వా, నీకెందుకు ఇంత శ్రమ? నేను నీకు మాలలు కట్టి పెట్టుతాను, నీకు తోచింది ఇయ్యి అన్నది గౌరీ. ఏం చెయ్యను తల్లి, ఇది నా వృత్తి. వేళ్ళు స్వాధీనంలో ఉండటం లేదు. నీకు చేతనైతే మాలలు కట్టి అంగడిలో అమ్మి డబ్బు తీసుకురా, వచ్చిన డబ్బులో నాలుగో వంతు నీకిస్తాను అన్నది ముసలిది. ఆమె గౌరీని అరుగు మీద కూర్చోబెట్టి తన పని చూసుకునేందుకు ఇంట్లోకి వెళ్ళింది. కిందటి రోజు గౌరీకి సహాయం చెయ్యటానికి వ్యర్థ ప్రయత్నం చేసిన భూతం ఇవాళ మళ్లీ సహాయం చెయ్యడానికి నిశ్చయించుకున్నది. గౌరీ గంపలో నుంచి ఒక్కొక్క పువ్వు తీసినప్పుడల్లా భూతం ఆ గంపలో ఒక్కొక్క పువ్వు వేస్తూ వచ్చింది. కొంతసేపు అయ్యాక ముసలిది బయటకు వచ్చి, సూర్యాస్తమానం కావస్తున్నది, ఇంకా మాలలు కట్టడం పూర్తి కాలేదా? గంపలో పూలు గంపలో అలాగే ఉన్నాయే, ఇంతసేపు ఏం చేస్తున్నావు? గోళ్ళు గిల్లుకుంటున్నావా అన్నది గౌరీతో. చూడవ్వా, ఎంత పొడుగు మాల కట్టానో అంటూ గౌరీ తాను కట్టిన మాలను 3 బారల నిడివిన చూపించింది. కానీ మరుక్షణం ఆమె గంపకేసి చూసి, అరే, పూలన్నీ అలాగే ఉన్నాయే, ఇదేదో దయ్యపు గంపలా ఉన్నదే అన్నది. నువ్వే దయ్యంలా ఉన్నావు, ఎవరు తల్లి నువ్వు? చేసిన సాయం చాల్లే, ఇక వెళ్ళు అంటూ ముసలిది గంపలో పూలను గౌరీ కట్టిన మాలను కూడా దూరంగా పారేసింది. గౌరికి సహాయం చేయటానికి పెద్ద భూతం చేసిన రెండో ప్రయత్నం కూడా విఫలమయ్యింది. మర్నాటి నుంచి గౌరీ ఇంటి వద్దనే ఉండి మట్టి బొమ్మలు చేసి వాటితో జీవించాలని నిశ్చయం చేసుకుంది. ఆమె తండ్రి బతికి ఉండగా మట్టి బొమ్మలు చేసేవాడు. అతను పోయాక బొమ్మల అచ్చులు అలాగే మూలపడి ఉన్నాయి. గౌరీ కొంత రేగడి మట్టి తెచ్చి దాన్ని తన ఇంటి ముందు తడిపి పెట్టింది. ఈసారి అరణ్యంలో ఉండే చిన్నభూతం గౌరికి సహాయం చేసి చూద్దామని అనుకున్నది. అది చిలక రూపంలో జమీందారు ఇంటికి వెళ్ళి వారి ఇంటి నుంచి ఒక వజ్రాన్ని దొంగిలించి తెచ్చి గౌరీ తడిపి ఉంచిన మట్టిలో వేసింది. గౌరీ లోపలికి వెళ్ళి బొమ్మల అచ్చులలో నుంచి ఏనుగు బొమ్మ చెయ్యటానికి పనికి వచ్చేవి ఏరి తెచ్చుకునే సమయంలో ఈ పని జరిగింది.
తాను కలిపిపెట్టిన మట్టిలో మణి ఉందన్న సంగతి గౌరీ గమనించనేలేదు. ఆమె ఆ మట్టితో ఏనుగు బొమ్మ తయారు చేసి అచ్చు నుంచి తీసి ఆరబెట్టింది. మర్నాడు ఉదయం దానికి రంగులు వేసి మళ్ళీ ఆరబెట్టింది. ఆ మర్నాడు ఆమె ఆ ఏనుగు బొమ్మను జమీందారు ఇంటికి తీసుకుపోయి కొనమని అడిగింది. జమీందారు పిల్లలు ఆ బొమ్మను చూసి నచ్చి కావాలన్నారు. జమీందారు గౌరి నుంచి దాన్ని కొని 1 రూపాయి చేతిలో పెట్టి పంపేశాడు. అప్పటికే వజ్రం పోయిన సంగతి తెలిసి జమీందారు చాలా ఆందోళన పడుతున్నాడు. దొంగ ఎవరో దొరకలేదు. అందరూ నౌకర్లను అన్ని ప్రదేశాలను సోదా చేశారు. కానీ ఉపయోగం లేకపోయింది. ఇంతలో జమీందారు పిల్లలు ఏనుగు బొమ్మతో ఆడుకుంటూ ఉండగా అది కాస్త ఎవరి చేతి నుంచో జారిపడి పగిలింది. ఆ పగిలిన ఏనుగు ముక్కలలో పోయిన వజ్రం దొరికింది. జమీందారు గౌరిని పిలిపించి ఆమెను దొంగగా నిర్ణయించటానికి ప్రయత్నించాడు. కానీ గౌరీ 2 రోజులుగా ఇల్లు కదలలేదని రుజువయ్యాక ఆమెకు కొంత బహుమానం ఇచ్చి పంపేశాడు. అది మొదలు గౌరీ బొమ్మలు తయారు చెయ్యటంలో నైపుణ్యం సంపాదించి తనను తల్లిని కూడా పోషిస్తూ వచ్చింది. అరణ్యంలో ఉండే రెండు భూతాలకు పిశాచ జన్మ నుంచి విముక్తి లభించింది.